మేము అండగా ఉంటాం తోడుగా ఉంటాం మీకు ఇబ్బంది లేదు పర్లేదు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా బ్రహ్మాన స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు అందులో రెండవ సంతకం పింఛిన్ పెంచారు మాట అన్నమాట ప్రకారం మీకు పదిహేను మే నెలలో వెయ్యి రూపాయలు జూన్ నెలలో వెయ్యి రూపాయలు అంటే మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు అమ్మా ఏడు వేల రూపాయలు ఎంత చేసినా కూడా తక్కువే మీ వృద్ధులకు ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన పర్లేదు మీ మనవాళ్ళు ఉన్నాయి మనవాడు మనవాడు మనవున్నాయి తప్పేం లేదు మాకు మా మీకు మనవాళ్ళ లాంటివి ఉన్నాయి నేను కూడా మామూలుగా ఎట్లాంటి మీలంటలు సేవ చేయడం మాకు అదృష్టం మీ పేరు అమ్మా జగన్మోహన్ రెడ్డి లాగా విడతల వారి పెంపు ఫింఛను కాదు ఒకేసారి పింఛన్ పెంపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఈవేళ ఒకటవ తేదీన ఎవరైతే వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పెంచను దాన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి మళ్ళీ ఏదైతే ప్రజలకి గత మూడు నెలల క్రితం ఏదైతే హామీ ఇచ్చామో హామీని నిలబెట్టుకునేటువంటి విధంగా ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఇది ఒక చారిత్రాత్మం ప్రామిస్ చేసిన రోజు నుంచి కూడా అంటే ఏదైతే మరి ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఈవేళ ఆ వృద్ధుల వితంతులకి ఎవరైతే మూడు వేల రూపాయలు ఉండేటువంటి దివ్యాంగుల పెంచన్ని ఈవేళ ఆరు వేల రూపాయలకి పెంచి వాళ్ళకి ఇవ్వడం కానీ నిజంగా ఇప్పుడే నేను ఆ దివ్యాంగులతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు చెప్తూ ఉన్నారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెంచినటువంటి ఆ మూడు వేల రూపాయలు పెంచినే తప్ప ఆ దివ్యాంగుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా పెంచలేదు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతే ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేలు దివ్యాంగులు పెంచారు ఇప్పుడు ఆరు వేలు రూపాయలు పెంచారని ఈవేళ దివ్యాంగుల కుటుంబం నుంచి ఆనంద బాష్పాలు మరియు వాళ్ళతో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఏదో ఈ వేళ నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి నలభై ఎనిమిది రూపాయలు వస్తుంది ఈవేళ ఒక రైతు బిడ్డగా నేను చూస్తూ ఉన్నా రెండు ఎకరాల పంట పండిస్తే నాకు నలభై ఎనిమిది వేలు రాదు ఎవరైతే ఈవేళ దివ్యాంగులు ఉన్నారు డెబ్బై రెండు వేలు ఇస్తూ ఉన్నాం సంవత్సరానికి మూడు ఎకరాల పంట పండిస్తే నాకు డెబ్బై రెండు వేల రూపాయల ఆదాయం రాదు ప్రకృతి సహకరించాలి మూడు వందల అరవై ఐదు రోజులు మేము కష్టపడాలి కానీ ఆ వృద్ధులు వితవంతులు దివ్యాంగులకి మనం ఎంత చేసినా కూడా మరి తక్కువగానే ఉంటుంది అటువంటి వారికి కూడా మనం మానవత్వంతో సేవ చేయాలనే ఆలోచనతోటి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు సహకారంతో మరి వేళ ఆ పింఛన్ల పెంపు ద్వారా మరి వేళ నేను చెప్తూ ఉన్నా ఒక్కొక్క వితంతువు ఒక్కొక్క వృద్ధులకి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఎకరాల ఆస్తి వాళ్ళకి ఇచ్చినట్లే